నమః. గురువుగారు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వారి యొక్క పరిచయం జరగడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇంతమందిని కలగలిగే ఒక వారధి ఆర్టిస్ట్కి ఆర్టిస్ట్కి కానీ ప్రతి ఒక్కరికి చేసేటటువంటిది మా విజయవాడలో ఇంత స్థితిలో ఆంధ్ర వైపు లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రేమలు ఆప్యాయతలు అందులో నన్ను కూడా కొత్తగా వచ్చిన కలుపుకుని ఇందులో చేయడం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. అలాగే వీరభద్రరావు గారు, ఇతర పెద్ద పెద్ద నాట్య గురువులందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మేడం గారు ఇంతమందిని సమన్వయపరుస్తూ చేయడం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. మనందరం ఫ్యూచర్లో చాలా చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా వెళ్ళాలి, ఫారెన్ టూర్స్ కూడా వెళ్ళాలి, ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అవన్నీ కూడా అత్యంత చేరువలో వస్తే దరిదాపు నేను ఒక నలభై మూడు దేశాలు వెళ్ళి ఉండి ఉంటాను నా స్టూడెంట్స్తో. అమెరికా మూడు సార్లు వెళ్ళాను, మారిషస్, మలేషియా, సింగపూర్, అన్నీ ఇటు తెలుగు అసోసియేషన్స్ అన్నీ మనకు టచ్లో ఉన్నవాళ్లే వాళ్ళందరూ. అత్యంత తక్కువలో భా శ్రమ కాకుండా, ఎందుకంటే మీరు విడిగా వెళ్తామనంటే వాళ్ళు మనకి ఒక్క రూపాయి కూడా పెట్టరు పేరెంట్స్. అదే ఇలా వెళ్ళి గురుగారికి తీసుకువెళ్ళాలనేది ఉద్దేశం కూడా ఉండదు. అలా కాకుండా గురువుగారిని కూడా తీసుకువెళ్ళే విధంగా వాళ్ళ ఫ్యామిలీ అట్లీస్ట్ సగం కాదు కొంతైనా సరే ఫ్యామిలీ వాళ్ళ జీవితంలో విమాన ప్రయాణం చేయించాలని నేను గురుగారికి నా ఇది చెప్పాను. ఖచ్చితంగా చేయిద్దాము, అలా ప్లాన్ చేద్దాం. ఎందుకంటే మనకి విడిగా వెళ్ళి సంస్థల ద్వారా వెళ్తే చాలా చాలా ఖర్చు అవుతుంది. అలా కాకుండా అక్కడ మనకు తెలిసిన అసోసియేషన్స్ ద్వారా చేయడం మూలంగా మనకి అకామిడేషన్ రావడం కానీ అలాంటివన్నీ చాలా జరుగుతాయి. నేపాల్లో స్వామివారిది ఉంది, మనకు అక్కడ కాటేజ్ ఉంది. మనం అక్కడ నేపాల్ టూర్ పెట్టుకున్నప్పుడు అక్కడ మనకి అకామిడేషను, ఫుడ్ అన్నీ ఇస్తే సగం కలిసి వస్తుంది మనకి. ఇలాంటివి కొన్ని ప్లాన్స్ ఉన్నాయి. అలాగే మారిషస్, బ్రూనై ఉంది. మీరు ఎవరన్నా బ్రూనై కంట్రీ రావాలంటే ఆ బ్రూనై తెలుగు అధ్యక్షుడు వాళ్ళ పాప నా స్టూడెంట్. మీకు అకామిడేషన్ అవన్నీ నేను వెళ్ళి వెళ్ళాను బ్రూనై, చాలా బాగుంటుంది కంట్రీ, చూడదగినటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. అలాగే మేడం గారు ఉన్నారు, దుబాయ్ ఉంది. ఇలాంటివి కూడా చాలా విడిగా వెళ్ళాలంటే దుబాయ్ చాలా ఖర్చుతో కూర్చుంది. మేడం గారు కనుక మనం రిక్వెస్ట్ చేసుకుని మనం అందరం కనుక ఒక ప్లాన్ చేస్తే ఇతర దేశాలు వెళ్ళి మన ప్రదర్శనలు ఇవ్వాలి. ఎప్పుడో వచ్చిన వాళ్ళే కాకుండా కొత్త కొత్త తరానికి కూడా నాంది పలుకుతూ కొత్త కొత్త పొంతలు తొక్కిద్దాం. ఇప్పుడు మనం ఇంతమంది కలిసాం కాబట్టి మంచి మంచివి. అలాగే ఇంకొక పర్లేదా చెప్పచ్చా సార్? మనకున్న
మాట్లాడండి మాట్లాడండి.
మనందరికీ ఉన్న కోరికలు ఏంటంటే పెద్ద పెద్ద వాటిల్లో ప్రోగ్రామ్స్ చేయాలి. హైదరాబాద్లో నేను వచ్చిన తర్వాత ఏమైపోతుందంటే నేను చూసిన వాటికి కూడా రెండు వేలు, రెండు వేల ఐదు వందలు పెద్ద రికార్డ్స్ అని అవి రికార్డ్స్ అని చెప్పినాను కాకుండా మూర్తి గారు వచ్చిన తర్వాత మ్యాక్సిమం మీరు వంద రెండు వందలు కూడా పెట్టలేకుండా మనకి అత్యంత తక్కువలో చేయించారు. గట్టిగా ఒకసారి మూర్తి గారికి కరతాళ ధ్వనులతో. నేను ఈ మధ్య ఇటు ఇలా కమర్షియల్ కాకుండా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. దీనికి వెన్నుదన్నుగా ఇప్పుడు మనకి కోవిదా వచ్చింది కాబట్టి మేడం గారు మొన్న మాట్లాడారు, నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అసలు అది కూడా కాకుండా ఒక ఉన్న, ఎందుకంటే వాళ్ళ పరిచయాలు వాళ్ళవన్నీ చాలా చాలా పెద్ద ప్రోగ్రామ్స్ వస్తాయి. మనం విడిగా మన ఇన్స్టిట్యూట్స్తో ఒక ప్రోగ్రామ్ చేసుకుంటూ కూడా మనం ఈ సంస్థ తరఫు నుంచి బాగా చేసే డాన్సర్స్ని ఒక మంచి బ్యాలెన్స్, నా దగ్గర కొన్ని దరిదాపు నాలుగు లక్షలు ఐదు లక్షలు పెట్టినటువంటి బ్యాలెన్స్ రికార్డింగ్ అయ్యి ఉన్నాయి ఆల్రెడీ. ఇదొకటి మెయిన్ మనకున్న మెయిన్ ప్రధాన సమస్య ఆడియోస్ వాడడం.
ఆడియోస్ దగ్గరే వస్తుంది ప్రాబ్లం. ఏది యూట్యూబ్లో తీసుకుని చేయాలన్నా కానీ స్ట్రైక్స్ పడిపోతున్నాయి, మన ఛానల్ ఎగిరిపోతుంది. మనం చిన్న పొజిషన్లో ఉన్నాం అని అనుకోవద్దు, నెమ్మదిగా ఆటోమేటిక్గా అది వెళ్ళి కేసెస్ దాకా వెళ్తున్నాయి. వాళ్ళు మనకు నోటీస్ పంపిస్తారు. యాక్చువల్లీ ఆశ్రమంకి నోటీస్ వచ్చింది, మన వాళ్ళెవరో వేరే ట్రూప్ వచ్చి చిన్న బిట్టు వేసింది, టీవీ నైన్కి స్ట్రైక్ పడింది, రామేశ్వరరావు గారి దాకా వెళ్ళింది. ఇలాంటి సమస్యలు మనకు వస్తాయి. ఆయన కాబట్టి వెంటనే ఫోన్ చేసి తీయించేసేయగలరు, కానీ మనకు వచ్చి పడితే చాలా ఇబ్బందులు అవుతాయి. మెయిన్ నేను సార్ని అందరి ముందు అడిగేది ఏంటంటే, ఇంత మంచి ప్లేస్లో అత్యంత తక్కువలో మనందరం వేసుకునైనా సరే ఒక చిన్న రికార్డింగ్ థియేటర్ పెట్టి, ఎందుకంటే సార్ అద్భుతమైన పాటలు కొన్ని కొన్ని రాశారు, ఇప్పటికీ మేము చేయించలేకపోతున్నాం. ఎందుకంటే రికార్డింగ్ థియేటర్ ఎక్కడ చేయాలి, దొరకడం, ట్యూన్ కట్టడం. ఇప్పుడు మనకి సంగీతం వాళ్ళు తెలుసు కాబట్టి వారితో ఇప్పుడు పాడించవచ్చు. అలా మంచి ఇప్పుడు రైతు శబ్దం అని ఒకటి ప్లాన్ చేశారు. ఇలాంటివి ప్లస్ మనకి ట్రెడిషనల్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు కొన్ని మేము సహాయం చేయగలుగుతాం, కాకపోతే అవి బయట వాడడానికి వీలు ఉండాలి. అలా కాకుండా మనమే రికార్డ్ చేసుకుని మన కూచిపూడి ట్రెండ్లో, భరతనాట్యం ట్రెండ్లో, ఆంధ్రనాట్యంలో కొన్ని కొన్ని పాటలు అవసరం అవుతాయి. అవన్నీ మనమే రికార్డింగ్ ఎందుకు చేసుకోకూడదు? దాని మీద పూర్తి అథారిటీ మనకు ఉంటుంది. మనం ఎక్కడన్నా వాటిని వాడచ్చు, నాద నీరాజనంలో కానీ ఎక్కడన్నా వాడచ్చు. అదే మీరు మిగతా పాటలు యూట్యూబ్లో తీసి నాద నీరాజనంలో వాడితే వాడు మళ్ళీ అది పెద్ద ఇబ్బంది అవుతుంది. కానీ ఇలాంటివి కొన్ని కొన్ని కూడా మీరు ఆలోచించండి, ఎలా చేద్దాం, ఏం చేద్దాం, సార్ వాళ్ళతో చర్చించి ఒక రికార్డింగ్ చాలా అత్యంత మహా అయితే two and half lakhs three ల్యాక్స్లో recording అయిపోతుంది. అవన్నీ పెట్టుకుని ఆ ఏ విధంగా చేయాలనేది కనుక మీరు కనుక ప్లాన్ చేస్తే ఇదొక మంచి ఇది ప్లాట్ఫామ్స్ అన్నీ అయితే ఇస్తారు కాబట్టి ఆడియోస్కి సంబంధించి ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మళ్ళీ మీరు అందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మూర్తి గారికి ధన్యవాదాలు.
పవన్ కుమార్.